ఎవరి దగ్గర ఏ టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్ భగవంతుని చరణాల్లో అర్పించుకోవాలి. పత్రం పుష్పం ఫలం తోయం భగవద్గీత చెప్పినట్టు పత్రిగారు అలాగే చదువు ఉన్నవాళ్లకు, చదువు లేనోళ్లకు, డబ్బు ఉన్నవాళ్లకు, డబ్బు లేని వాళ్లకు రకరకాలుగా వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి వర్క్ డివైడ్ చేసుకుంటూ పోయిన సొసైటీ మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. ఈరోజు ఈ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సాన్నిధ్యంలో సాయిబాబా గారి గుళ్ళో మనం అందరం కలుసుకోవడం అనేది గొప్ప విషయము. చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ మురళి గారు చేయడం నిజంగా గొప్ప విషయము. భోగంతో యోగాన్ని కనెక్ట్ చేసిన మాస్టర్ నాలాగనే. ఎందుకంటే మన ప్రాపంచిక జీవితాన్ని చూసుకుంటూ ఆధ్యాత్మికంగా ఎదగడం అంటారు. ఒకవైపే కొట్టుకుపోకుండా బ్యాలెన్స్గా ఉండి మెయింటైన్ చేస్తే ఇలాగ ఉంటాం మనం. జనరల్గా మనం చూస్తుంటాం ఆధ్యాత్మికంగా రాగానే భౌతికాన్ని పక్కన పెట్టేస్తారు. అట్లా ఇంబ్యాలెన్స్ అవ్వడం అది కరెక్ట్ కాదు. ఇది ఇంపార్టెంటే, అది ఇంపార్టెంటే. ఎందుకంటే మన సోల్ ఎవల్యూషన్ అనేది ఆధ్యాత్మిక ప్రాక్టీస్తోనే అది ముందుకెళ్తాము. ఆహార నిద్ర భయమైతునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణం ధర్మో హితేషో మదికో విశేషో ధర్మేణ హీన పశుభిర్ సమాన అని మన వేదం చెప్తుంది. 30 years back నాకు ఆ ఒక్క శ్లోకము చాలా అద్భుతంగా మార్చేసింది. ఆహారము, నిద్ర, భయము ఇది ఒక పశువు కూడా చేస్తుంది. అది తింటుంది, పంటుంది, జీవిస్తుంది. అలాగే మనిషి కూడా సేమ్ అదే స్టైల్లో నడుస్తున్నాడు ఈరోజు. కానీ ఎన్లైటైన్మెంట్ అనేది, ఆధ్యాత్మిక వికాసం అనేది, ఆత్మ వికాసం అనేది ఒక పశువుకు అది కాదు, మనిషికే అది. ఖచ్చితంగా ఎన్లైటైన్మెంట్ చేసుకునే శక్తి ఒక మనిషికే ఉంది. ఒక నవ్వే కళ ఉంది, విచక్షణ జ్ఞానం ఉంది, ఆలోచించే శక్తి ఉంది. అలాంటి మనిషి కూడా పశుతుల్యమైన జీవితాన్ని జీవిస్తున్నారని మన వేదాస్ చెప్తున్నాయి. ఆహార నిద్ర భయమైతునంచ, అది భయపడుతుంది, మనం భయపడుతున్నాము. కానీ అన్నిటికీ అతీతంగా మనిషి ఏదైతే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించుకునే శక్తిని ఉంచుకొని కూడా మనిషి ఈరోజు పశుతుల్యమైన జీవితాన్ని జీవిస్తున్నాడని చెప్పి దాంతో ఒక మంచి ఒక టర్నింగ్ పాయింట్, ఒక మంచి మెసేజ్గా తీసుకొని ఆ రోజు నుంచి ఆధ్యాత్మికం గురించి సర్చింగ్ స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైన సబ్జెక్టు, అద్భుతమైన నాలెడ్జ్, అద్భుతమైన గురువులతో కనెక్ట్ అవ్వడము, ఎన్నో అనుభవాలు జరిగినాయి నా లైఫ్లో. ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు తిరిగి రకరకాల జనాలతో కలిసిన తర్వాత మనమేంది మనకు అర్థమవుతుంది. అందుకే ఆధ్యాత్మికాన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ ధ్యానంతో పాటు ధ్యాన ప్రచారం కూడా చేయాలి. ఇదే నా ఎక్స్పీరియన్స్. బుక్స్ చదవడము, దాని గురించి చెప్పడము, ఎంత చెప్తామో అంత నేర్చుకుంటాము. అంతే విధంగా మన శరీరాన్ని, ఆ శరీరం అనే రథాన్ని మురళి గారు చెప్పినట్టు దానికి దైవ కార్యం గురించి అరిగిచ్చేయాలి. ఒక గంధపు చెక్క ఎలాగైతే స్మెల్ ఇస్తూ ఉంటుందో, అరిగిపోతుందో, పత్రిగారు ఎలాగైతే జీవితం అంతా పెట్టేసినారో పిరమిడ్ సొసైటీకి, అలాగే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు దాని గురించి మనం పనిచేయాలి. పత్రిగారికి ఇచ్చే గురుదక్షిణ మన దగ్గర ఇంకేం లేదు. ఆయన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక్కొక్క లక్ష మంది కన్నా పత్రిగారి పాదాల్లో పెట్టేయాలి. అదే మన పుష్పాలు, మనం ఇచ్చే పుష్పాలు దైవక చరణాల్లో అర్పించే మన జీవిత విధానాన్ని కొద్దిగా ట్యూన్ చేసుకోవడం అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే నేను అదే స్టైల్లో 30 years నుంచి మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. చాలా అద్భుతంగా ఎక్కడ ఇంబ్యాలెన్స్ కాకుండా నా ఫిజికల్ లైఫ్, నా స్పిరిచువల్ లైఫ్ రెండింటిని అద్భుతంగా బ్యాలెన్స్ చేసుకుంటూ రెండిట్లో సక్సెస్ అయ్యాను. భౌతిక జీవితము, ఆధ్యాత్మిక జీవితం. ప్రాపంచికం మాయ, కానీ ఆ మాయలో ఉండే మాయని జయించి ఈరోజు మాయలో ఉన్నోళ్లకు క్లాసులు చెప్తున్నాము. ఆ చెప్తూ చెప్తే మనం ఎన్లైటెండ్ అయిపోతాము. అదే స్పిరిచువల్ సైన్స్. జనాల జీవితాల్ని పవిత్రులుగా చేస్తూ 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 మనం పవిత్రులుగా అవుతాము. ఇది స్పిరిచువల్ సైన్స్. మాయలో ఉన్నోళ్లకు మాయతో బయటికి వచ్చే విధానాన్ని నేర్పిస్తూ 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 మనం మాయతో బయటికి వస్తాము. ఎప్పుడు వచ్చేసినాం అర్థం కాలేదు, కానీ అద్భుతమైన స్థితిని సంపాదించుకున్నాము. ఇది ఒక జర్నీ, వన్ డేలో అయ్యేది కాదు. లాంగ్ టర్మ్ ప్రాసెస్లో ప్రతి ఒక్కళ్ళు ఆ జర్నీ నడుస్తూ ఉండాలి అంతే. సరి అయిన జీవన విధానము, సరి అయిన ఆలోచన విధానము, సరి అయిన ఆధ్యాత్మిక విధానము, ఈ మూడింటిని ట్యూన్ చేసుకుంటే అద్భుతంగా మనము అన్నిట్లో సక్సెస్ అవుతాము. ప్రతిదీ ధర్మబద్ధంగా ఉండాలి. ప్రతిదీ మన చూపు, మన మాట, మనం చేసే ప్రతి కార్యంలో ధర్మబద్ధంగా ఉంటే అద్భుతంగా దైవం మనతో ఉంటుంది. చాలా అద్భుతంగా మనం చెప్పింది ఆ దైవం వింటుంది. నరసింహస్వామితో ఎన్నో అనుభవాలు నాకైతే. నిన్న నైట్ కల్లో రావడం, మురళి గారు ఫోన్ చేయడం నాకు, లేకుంటే నేను టెంపుల్కి వచ్చే ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. కానీ రాత్రి డ్రీమ్ ఎక్స్పీరియన్స్ నాకు యాదగిరిగుట్ట నరసింహస్వామి. నిజంగా ఆయన పిలిచినట్టు అనిపించింది. అయినా నేను కొద్దిగా వెనక ముందు అవుతున్నాను, వర్కింగ్ డే కదా, ఇంకో రోజు చూద్దాం అనుకుంటే సార్ ఫోన్ రావడంతో రెండు అవుతాయని నేను రావడం జరిగింది ఇక్కడ.
మ్యాక్సిమం బయట టూర్స్లోనే ఉంటున్నాను. ఇటు వర్కింగ్ డేస్లో అన్నా నేను ఇక్కడ షాప్లో చూసుకోవాలి అని వచ్చేంత డిసిషన్ కూడా తీసుకోలేదు నేను. కానీ సార్ ఫోన్ రావడంతో సరే గుడి కూడా నేను ఎప్పుడు చూడలేదు, ఎన్నోసార్లు పిలిస్తే నాకు కుదరలేదు. అలా ఇంతకు మించిన సత్యం లేదు. ఇంత ఓపెన్గా చేసి ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చిన గురువుగారు మన పత్రిగారు. ధ్యానం తప్ప ఇంకేది లేదు ఈ ప్రపంచంలో. ఆ ధ్యానం చేద్దాము, ధ్యానాన్ని పంచుదాము, సెల్ఫ్లెస్గా దైవకార్యం చేయాలి. మీ ముక్కులో నడిచే శ్వాసకు మనం ఏం పేమెంట్ చేస్తున్నాం ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలి. మన ముక్కులో నడిచే శ్వాస, మన లోపల నడిచే గుండెకు ఏం బ్యాటరీ పెట్టుకున్నాము. అద్భుతమైన సృష్టిని నడిపించే మూల చైతన్య శక్తి మనల్ని నడిపిస్తుంది. దానికి ఏ ట్యాక్స్ కట్టలేదు మనం ఇంతవరకు. పొద్దున ఆయన వచ్చి లేపితేనే మనం లేస్తున్నాము. ఆయనే నిద్రిస్తున్నాడు, ఆయనే లేపుతున్నాడు, ఆయనే మన ప్రమేయం లేకుండా మన శ్వాస నడుస్తూనే ఉంది, మన గుండెలో హార్ట్ బీటింగ్ నడుస్తూనే ఉంది, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూనే ఉంది. నిద్రపోయేది గుర్తే లేదు. ఎన్ని గంటలకు నిద్రపోయినామో ఎవరికి తెలియదు. పొద్దున ఎన్ని గంటలకు లేస్తున్నామో తెలుస్తుంది. ఒక అతీంద్రియమైన శక్తి మనతో ఒక వర్కింగ్ పార్ట్నర్గా ఉండి మనతో పనిచేస్తుంది. అదే ఎగ్జిస్టెన్స్, అదే సృష్టిని నడిపించే మూల చైతన్య శక్తి. ఆయన ఎంబడి ఉన్నాడు కానీ ఎక్కడ చేయి వేయడు, ఆయన సాక్షిగా ఉంటాడు. ఆ దైవమే మనతో ఉన్నప్పుడు మనం మర్డర్ చేస్తే ఎందుకు ఆపడు? చికెన్ తింటే ఎందుకు ఆపడు? మటన్ తింటే ఎందుకు ఆపడు? దొంగతనం చేస్తే ఎందుకు ఆపడు అంటే ఆయన సాక్షిగా ఉంటాడు అంతే. క్రికెట్ ఆడుతా అప్పుడు కామెంటరీ చెప్పేవాడు ఒకడు ఉంటాడు. పోయి బ్యాటింగ్ చేయడు, బౌలింగ్ చేయడు, ఆయన చూస్తూ ఉంటాడు అంతే. 4 కొడితే 4 అంటాడు, 6 కొడితే 6 అంటాడు, అవుట్ అయితే అవుట్ అంటాడు అంతే. కానీ బ్యాటింగ్ చేసేది మనము, కామెంటరీ చేసేది ఆ పైవాళ్ళు. అందుకే ఎలాంటి బ్యాటింగ్ చేయాలో, ఎలా బౌలింగ్ చేయాలో, ఎలా ఆడాలో, జీవిత నాటకాన్ని ఎలా నటించాలో అద్భుతంగా అది మన చేతిలోనే ఉంది. మీ తబలా మీ చేతిలో ఉంది, మీరు ఎలా వాయించుకుంటారో మీ ఇష్టం. మీ వీణ మీ చేతిలో ఉంది, దాన్ని ఎలా వాయించుకుంటారో మీ ఇష్టం అని ఇంత ఓపెన్గా మన పిరమిడ్ సొసైటీలో పత్రిగారు చెప్పినట్టు ఇంకెవరు చెప్పలేదు. అందుకే మన కర్మలకు మనమే బాధ్యులము, మన స్థితిగతులకు మనమే బాధ్యులము, మన జీవితాలను బాగు మనమే చేసుకోవాలి, మన కర్మలకు కూడా మనమే బాధ్యులము, మన ఎగ్జామ్ మనమే రాయాలి, మన హోంవర్క్ కూడా మనమే చేయాలి. ఏది ఉన్నా కానీ దానికి కారణం మనమే ఉంటాము. ఈ సత్యాన్ని తెలుసుకొని ఆ ధ్యానం అనే శక్తితో కర్మల్ని ప్రక్షాళన చేసుకొని ఆ కర్మ బంధనంతో బయటికి రావాలి. లిబరేషన్లో ఎప్పుడైతే వస్తామో చాలా అద్భుతంగా ఉంటుంది జీవితం. ఆ లిబరేషన్లో నిజంగా ఈరోజు మేము అనుభవిస్తున్నాము, ఎంత బాగుంటుందో, బ్లిస్ఫుల్ లైఫ్ ఉంటుంది. మనం మాట్లాడిందే వేదము, మనం నడుస్తేనే అది ఒక అద్భుతంగా ఉంటుంది అది.
ఆ స్థితిని పొందాలి అంటే మనము ఆ జర్నీ ఏకదాటిగా నడుస్తూ ఉండాలి, అంతే. పరిగెత్తే అవసరం లేదు, ఎప్పుడు ఆగిపోలేదు, పరిగెత్తలేదు, కానీ నడుస్తూ ఉన్నాము. ఆ జర్నీలో అద్భుతంగా ఒక్కొక్క మైల్ స్టోన్ని క్రాస్ చేసుకుంటూ వచ్చాము. ఎక్కడ డైవర్ట్ కూడా కాలేదు. లాక్డౌన్లో తప్ప ఇంకా నేను ఎప్పుడు ఏ సండే ఇంట్లో లేను. అట్లా ఆ జర్నీ చేస్తూ చేస్తూ ఇదే స్వాధ్యాయన్మ ప్రమద అంటుంది భగవద్గీత. ఏదైనా సాతత్యం ఉండాలి. ఒక ట్యాప్ కింద ఒక రాయి ఉంటుంది, అక్కడ పడి ఒక్కొక్క డ్రాప్ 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 నీళ్లు పడి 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 ఆ రాయికి ఒక రౌండ్ గుంతలాగా అవుతుంది. అక్కడ బిందెలు పెట్టి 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 ఒక రౌండ్ షేప్ వస్తుంది. అలాగే క్లాసులు విని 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 పత్రిసార్ దగ్గర క్లాసులు విని విని ఈరోజు ఎంతోమంది మాస్టర్స్ తయారైనారు, ఎంతోమంది పత్రిలుగా తయారైనారు, ఎంతోమంది అద్భుతంగా ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంత వింటామో అంత చెప్పాలి, ఎంత చెప్తామో అంత మనం నేర్చుకుంటామో అంత ఇంటలెక్ట్గా పెరుగుతాము. అప్పుడే మనం ఈ అన్ని బంధాలతో బయటకు వస్తాము. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము, హర్షట వర్గాలు జయించాలి, హిమాలయస్ పోవాలి, ఏమేమో చెప్తుంటారు. ఎక్కడ పోయే అవసరం లేదు. పర్ఫెక్ట్గా మన భోగాల్లో ఉండి భౌతిక జీవితంలో ఉండి కూడా అలాంటి క్వాలిటీని డెవలప్ చేసుకోవచ్చు అని ప్రాక్టికల్గా చేసి చూపిస్తుంది మన పిరమిడ్ సొసైటీ. ఏ గురువు చెప్పలేదు అట్లా, నన్ను ముట్టుకోవద్దు, నా దగ్గరికి రావద్దు, నాకు టచ్ చేయొద్దు అనే గురువులనే చూసాం. కానీ పత్రిగారులాగా జనాల్లోకి వచ్చి ఇంత ఫ్రెండ్లీగా మనతో కలిసి ప్రతి ఒక్కళ్ళని ఒక పత్రికలుగా తయారు చేసిన మహాయోగేశ్వరుడు పత్రి సార్. అంత గొప్ప సార్తో మనం ఉన్నందుకు నిజంగా మన అంత అదృష్టవంతుడు ఇంకెవడు లేడు ఈ ప్రపంచంలో. ఆ కాన్సెప్ట్ని ఆగిపోకుండా దీన్ని కంటిన్యూగా మనం ముందుకు తీసుకెళ్దాము. ఈ పిరమిడ్ సొసైటీలో 18 ఆదర్శ సూత్రాలు పత్రిగారు చెప్పిన ఆ సూత్రాలని, నెక్స్ట్ ఆనాపాన సతిని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళడానికే సంకల్పించుకునే దానికే ఈరోజు మనం అంతా కలుసుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మురళి గారికి ధన్యవాదం తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you.